బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ను మరోమారు ఎంపీగా గెలిపించాలని vemulawada అసెంబ్లీ కన్వీనర్ మార్తా సత్య ఆధ్వర్యంలో చందుర్తి గ్రామంలో గడప గడపకు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో మరోమారు నరేంద్ర మోదీని ప్రధానిగా చూడాలని, బీజేపీని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ప్రజలు బీజేపీ పట్ల సానుకూలంగా ఉన్నారని, కరీంనగర్ పార్లమెంటు స్థానాన్ని భారీ మెజార్టీతో గెలుస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు పోంచెట్టి రాకేష్, నాయకులు లోలపు శేఖర్, చిలుమల హన్మయ్యాచారి, మర్రి రమేష్, సిరికొండ పరశురాములు, తిప్పని భూమన్న, మేడిశెట్టి శ్రీహరి, తిప్పని సతీష్ తదితరులు పాల్గొన్నారు.
కానీ క్వింటాల్కి ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నారు. మరి ఏ పని కూడా ఇది వరకు
కనబడితే అయిపోయా.
ఇవ్వడానికి విశ్వకర్మ యోజన పథకం ప్రవేశపెట్టిండు నరేంద్ర మోడీ. మరి కాంగ్రెస్ పార్టీ పదమూడో తారీఖు నాడు మనకు
మరోమారు మరి పేదల ప్రభుత్వం నరేంద్ర మోదీ ప్రభుత్వానికి మరొకసారి అవకాశం ఇవ్వాలని మరి స్థానిక చందుర్తి మండలంలోని చందుర్తి గ్రామంలో మరి నిన్నటి రోజున అదేవిధంగా ఇవాళ కూడా మరోసారి ప్రచారం నిర్వహించడం జరిగింది. మరి గడప గడప వద్దకు వెళ్ళి నరేంద్ర మోదీ గారు తీసుకున్న నిర్ణయాలు మరి దేశాన్ని ఏ విధంగా ప్రభావితం చేసినాయి, మరి రానున్న కాలంలో వారు చేయదలిచిన పనులు ఇవి కూడా గ్రామంలో ప్రతి గడపకు మన ప్రజలందరికీ కూడా వివరించడం జరుగుతుంది. మరి ఈ దశలో ప్రచారంలో పాల్గొని ఇండ్ల వాళ్ళకు ఇండ్ల వద్దకు వెళ్ళినప్పుడు మరి చిన్నపిల్లల నుంచి మొదలుకొని మధ్య వయస్కులతో పాటు వృద్ధుల వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా నరేంద్ర మోదీ భాజపా ప్రభుత్వానికి మాత్రమే అవకాశం ఇవ్వాలని వారి వారు నిశ్చయించుకోవడం జరిగింది. ఏ ఇంటి వద్దకు వెళ్ళినా కూడా మేము వెళ్ళేసరికే వారు మరి కనీసం కరపత్రం కూడా ఇవ్వకుండా ముందే కూడా వారు ఫిక్స్ అయి ఉన్నారు. ప్రజలందరూ కూడా ఇవాళ చెప్పడం జరుగుతుంది, మేము ఖచ్చితంగా మోదీ సర్కారుకు అనుకూలంగా ఉన్నాం, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఓటేసి మరి స్థానిక అభ్యర్థి అయినటువంటి బండి సంజయ్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మాది అని చెప్పి వారే మాకు చెప్పడం జరుగుతుంది. మరి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. మరొకసారి కేంద్రంలో భాజపా సర్కారు నిశ్చితమైన సర్కారును ఏర్పాటు చేసుకోవడానికి చందుర్తి మండల ప్రజలందరూ కూడా మా వెన్నంట నడవాలని ఈ సందర్భంగా.
దేశం కొరకు నరేంద్ర మోడీ అహర్నిశలు పనిచేస్తూ ఉన్నాడు. ఆయన నిద్ర ఆహారాలు అన్నీ తక్కువగా చేసుకొని మరి కేవలం ఐదు గంటలే నిద్రపోతూ మరి ఇంకా మిగతా పంతొమ్మిది గంటలు ఈ దేశం కొరకు పనిచేస్తూ ఉన్నాడు. మరి అని వారే చెప్తా ఉన్నారు. మరి ఈ దేశ సమగ్రత, ఈ దేశంలో పేదరిక నిర్మూలన, ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి పేద ప్రజలకు మరి ఏదైతే రేషన్ బియ్యం కానీ, మరి విశ్వకర్మ యోజన కానీ, అనేక ఉజ్వల గ్యాస్కు సంబంధించినవి కానీ, కిసాన్ సమ్మాన్ నిధి కానీ, అనేక నిధులు, మరి యూరియాపై సబ్సిడీ, అడుగు మందుపై సబ్సిడీ, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు గ్రామాల వరకు వస్తూ ఉన్నాయి. వాటిని ఇలాగే కొనసాగాలంటే మరి నరేంద్ర మోడీని గెలిపించాలి పదమూడు తారీఖున అని వాళ్ళు ప్రజలే ఫిక్స్ అయి ఉన్నారు.